Start.
Sunday, Monday, Tuesday, Wednesday and Saturday.
Thursday, Friday.
Thursday, Friday and Saturday.
Very good. ఇంకా జానీ జానీ చెప్పు.
ఇంకా Don Don A Papa, it is so no Papa, tell night, Papa, opening more. Ah, ah, ah.
Next twinkle twinkle little star చెప్పు.
Twinkle, twinkle, little star, oh my. మా చీకటైనప్పుడు మేము పొట్టున్నాం పట్టున్నాం కదా మేము, అప్పుడు తార వచ్చింది.
స్టార్ వచ్చిందా? అబ్బో.
బ్లూ కలర్ ఉంది. నేను చూసినా ఏరోప్లేన్ కాదు, తారు అరే.
ఆహా. ఆ. స్టారా?
మా ఇంటి దగ్గర వచ్చింది అప్పుడే, చిన్న పెట్టింది.
చిన్నప్పుడు వచ్చిందా? ఇప్పుడు పెద్దగా అయినావా నువ్వు? ఎంత పెద్దగా అయినావు?
చాలా
చాలా పెద్దగా అయినావా?
చాలా పెద్ద ఏరియాలోంచి తాకికొని వస్తా. నువ్వు అప్పుడు చూడొచ్చు. ఓకే,
Okay Dada, thank you Dada.
thank you.
Okay.
ఇట్లా పెట్టు. అదే అది కాదు ఇట్లా.
పెట్టినా. ఏంటది?
అదే మ్యాజిక్.
మ్యాజికా? ఇంకో రైమ్ చెప్పు. rain rain చెప్పు.
మేడము టీవీలో rain rain పెట్టట్లే, ఎందుకంటే మేము చూడం కదా, అందుకే.
ఎందుకు నువ్వు చూడట్లేదా? చూడాలి కదా నువ్వు.
చూసినా కనిపించింది.
కనిపించిందా?
ఎట్లా సైట్లో ఉంది, ఇట్లా కలుగుతుంది.
చెప్పు rain rain.
మా టీవీలో పెట్టు.
నువ్వు చెప్తే పెడతా, ఓకేనా? చెప్పు మరి, మంచిగా చెప్పు.
Rain, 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 rain.
ఇంకా ఇంకేం రైమ్స్ వచ్చు నీకు? ఎలిఫెంటా? ఎలిఫెంట్ కాదు, Baa black sheep. Baa black sheep చెప్పు. అట్లనే చెప్తారా స్కూల్లో? అట్లనే చెప్తారా? అట్లనే చెప్తారా స్కూల్ మేడం? అట్లనే చెప్తారా? బ్యాడ్ బాయ్ కదా నువ్వు.
Rain go away, కమ్మతేన పాటతే ఇట్టి తుని అటు rain rain go away.
ఇప్పుడు ఎలా చెప్పినావు మరి? ఆ? ఇప్పుడు గుడ్ బాయ్ లెక్క చెప్పినావు, ఇందాక బ్యాడ్ బాయ్ లెక్క చెప్పినావు కదా. సరే అది రాయ్, బీ రాయ్.
మా బీని వీరుటి అప్పుసాత.
ఉమ్. ఉమ్, రాయ్ మరి.
తీయి.
తీస్తున్నా రాయ్ నువ్వు.
నువ్వటి.
ఉమ్, తీసిన ఉమ్, తీసిన రాయ్.
అరే అది నొక్కునట్టు.
నొక్కినా.
నొక్కలే.
నొక్కిన డాడా.
ఇప్పుడు
ఉమ్, ఓకే. ఉమ్, తీస్తున్నా ఇంక రాయ్ రాయ్.
ఎంత బేకి రాడు.
ఉమ్, ఉమ్, పెట్టినా తీసిన.
ఇప్పుడు ఇట్లా పెట్టు.
బో నీకు గుడ్డు పెట్టిందిరా మేడం.
ఆ?
నీకు గుడ్డు పెట్టింది. గుడ్డు.
గుడ్డు ఏ గుడ్డు?
Very good.
చూపి.
అదేంటి నోట్స్లో?